ఒక 8 మహానామాలను ప్రతిపాదించడం జరిగినది. వాటిని మహాపాశుపత నామాష్టక విద్య అని చెబుతారు. 8 నామాలు ఎలాంటివంటే పాశుపత అస్త్రం ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తాయట. పాశుపతాస్త్రం యొక్క శక్తి ఎలాంటిదంటే దానిని ప్రయోగిస్తే ఏ లక్ష్యం కోసం ప్రయోగించామో ఆ లక్ష్యాన్ని పరిపూర్ణంగా సాధించి గాని తిరిగి రాదనమాట. మహాభారతంలో సైంధవుణ్ణి సంహరించాలి అంటే చాలా క్లిష్టమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే అతడి తల కింద పడిందంటే సంహరించిన వాడు మరణిస్తాడు. అంత అలాంటి వరం ఉన్నది. కాబట్టి ఆ వరం ఇచ్చినటువంటి తండ్రి చేతిలోనే ఆ యొక్క సైంధవుడి తలబడేలాగా పాశుపతంతో కొడతాడు అర్జునుడు. దాంతో ఎక్కడో తపస్సు చేసుకుంటున్నటువంటి తండ్రి చేతిలో పడుతుంది కురుక్షేత్రంలో కొట్టినటువంటి తల. కాబట్టి అలా టార్గెట్ ఓరియంటెడ్, మన కష్టాలను ఒక టార్గెట్ లాగా దూసుకెళ్ళి మరి తీసే అవతల పడేసేటువంటి శక్తి ఈ పాశుపత నామాష్టక యోగానికి ఉన్నది.